అగో ఎంత దుర్మార్గం రా నాయన, ఇది టైటిల్ చదవడానికి ఏటో ఉంది. భార్యను ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడికించి తిన్నవారా దరిద్రుడా, ఆమె ప్రవర్తనపై అనుమానంతో భర్త దారుణమట. నీ అనుమానం చల్లకుండా, అనుమానం ఉంటే విడాకులని ఈరా, కాకపోతే ఈ మనుషులను చంపడం ఎందుకు నాకు అర్థం కాదు. ఉడికిన ముక్కలను 3 రోజులు ఎండబెట్టి, వీడు మనిషి కాదు, వీడు ఏదో జన్మ రాక్షసుడు ఉన్నట్టుండు, పొరపాటున మనిషిలేక కనబడ్డాడు, ఆ తల్లి పెళ్లి చేసుకుంది వాడిని అనవసరంగా. సో ఉడికిన ముక్కలను 3 రోజులు ఎండబెట్టి దంచిన దుర్మార్గుడు, దంచిండు, ఆ పొడిని చెరువులో పోసిన ఆయన. ఓ రామ, ఏం దిమాగ్ రానిది. భార్యను ముక్కలు కోసినట అనుమానం వస్తే, తర్వాత కుక్కర్లు ఉడకబెట్టిండు, ఉడకబెట్టిన వాటిని ఎండబెట్టిండు. అంటే దగ్గరికి అయిపోతుంది కదా, ఇంత మనిషి బాడీ మొత్తం ఇట్లా దగ్గరికి అవుతుంది కదా, దగ్గర రాగానే ఎండబెట్టి దాన్ని దంచి ఆ పొడిని తీసుకుపోయి చెరువులో పోసిండట. బా, మీర్పేటలో మాజీ జవాన్ ఘోరం, తనతో గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని అత్తగారికి ఫోన్, ఆమెతో కలిసి పోలీసులకు ఫిర్యాదు. తొలుత కుక్కని చంపి ప్రయోగం, అతడి ఇంటి వద్ద కుక్క తలలభ్యం అదుపులో. ఒక కుక్క చంపి ఫస్ట్ ఇది ఎట్లయితే మనం ఈ ప్రాసెస్ చెప్పినా కుక్కతో అట్లా ప్రాసెస్ చేసాడు. ఎంతవరకు ఇది వర్కౌట్ అవుతుంది, చంపి ఉడకబెట్టి ఎండబెట్టి దంచితే పొడి అవుతుందా, ఇంత తక్కువకు వస్తుందా లేదా అని చెప్పేసి ఫస్ట్ కుక్కతో ప్రయోగం చేసిండు. చేసిన తర్వాత భార్యను చంపినట్టు. అబ్బా అబ్బా. అతడెంత క్రూరుడో, తాళి కట్టి ఆమెతో 10 ఏళ్లకు పైగా కాపురం చేసి ఇద్దరు పిల్లలు కన్నానన్న అనుబంధమైన అతడికి గుర్తుకు రాలేదేమో. నా అనుకున్న వాళ్ళ కాలికి తట్టు తగిలి బొట్టు నెత్తురు కారితేనే మనసు అల్లాడుతుంది. అలాంటిది కట్టుకున్న భార్యను కత్తితో విచక్షణారహితంగా పొడిచి చంపి అదే కత్తితో ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా కోశాడా భర్త. ఎట్లా మనసు వచ్చింది రా కోసేటప్పుడు, మనిషివారా నువ్వు, రాక్షసునివిరా. పా, ఇది చదవాలి నాకు, చదువుతుంటే అంత పానాలు ఇట్లా తోడేస్తుంది అంత. అదే కత్తితో ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలు కోశాడు ఆ భర్త. ఆ ఖండిత భాగాలను కుక్కర్లో వేసి ఉడికించి ఆ ముక్కలు 3 రోజులు ఎండబెట్టి. సో మిగతా 9వ పేజీలు ఉంది. ఓకే సరే, ఇదైతే ఇంత చాలా అత్యంత దారుణంగా ఉంది. పట్టపగల నడి రోడ్డుపై దారుణం అయితే ఇక్కడనే ఇంకో దారుణానికి సంబంధించిన వార్త కూడా చూడవచ్చు మనం. ఓ ఆటో డ్రైవర్ని పొడిచి చంపిన మరో ఆటో వాళ్ళ వివాహేతర సంబంధం నేపథ్యంలో ఘాతుకం, హన్మకొండ అదాలత్ జంక్షన్లో ఘటనట. సో ఇక ఈ దారుణాలన్నీ నిజంగా సమాజంలో ఇట్లా భార్యలు రకరకాల చంపుతారు. నిన్ననే ఒక దుర్మార్గుడు కడుపుతో ఉన్న భార్య మీద కడుపు మీద కూర్చుండి పిండం బయటకు వచ్చేదాకా ప్రెస్ చేసి చేసి బయటకు వచ్చేదాకా కిరాతకంగా చేసి చంపిండు భార్యను. వీడేమో ఉడకబెట్టిండు చంపి నరికి. ఇట్లాంటి మనుషుల్ని కాపాడుతున్న మన చట్టాలనే చూడు, నిజంగా తలదించుకోవాలి మనం అందరం కూడా ఇట్లాంటి ఈ చట్టాలు మనం ముందడున్నందుకు. దయచేసి ఈ చట్టాల్ని కఠినతరం చేయరి. గిట్లా చేసిండు అని చెప్పేసి సరైన ఆధారాలు దొరికితే వాడిని కూడా చంపి పడేయరు, ఏం కాదు. వాడిని కూడా గట్లే ముక్కలు ముక్కలు కోసి వానికి వీడియో చూపెట్టాలి అట్లనే చేసి, నిన్ను కూడా గిట్ల చేస్తాం రాని సలసలగా నూనెలో వేయించాలి వీడిని.
సరే జరంత అనుమానాస్పదంగా ఉంది, కొన్ని కేసులలో వీడియో విక్టిమో కాదో తెలుసలేదు, వీడియోనా చంపింది లేదో తెలుసలేదు అన్న సందర్భాలలో కొంచెం వేడి చేయొచ్చు. ఎందుకంటే నిజం ఒక్కోసారి మన కళ్ళు కప్పే ప్రయత్నం చేస్తారు కాబట్టి. క్లియర్గా వాడే చంపిడని తెలిసిన తర్వాత ఇంకా వాడిని బతికిస్తుడు ఎందుకు? వాడు ఇంకా రిటైర్డ్ ఆర్మీ జవానా ఏదో అన్నారు. ఇంకా చేసి ఇట్లాంటి వాళ్ళ పని కూడా చేసి పడేయాలి. ఇట్లా చెప్పడానికి కరెక్ట్ కాదు కానీ బాధ అనిపిస్తుంది మరి. ఓకే.